ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు మరియు పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి కీలక సమావేశం విజయవాడలో నిర్వహించబడిందండి. గాంధీనగర్లోని ఎన్జిఓ హోంలో జరిగిన ఈ సమావేశంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై విస్తృతంగా చర్చించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన ముఖ్య అంశాలపై నిర్ణయాలు తీసుకున్నారండి. ఇక ఈ సమావేశంలో ముఖ్యమైన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే, కొత్త పీఆర్సీ కమిషనర్ను వెంటనే నియమించాలని ఏపీ జేఏసీ డిమాండ్ చేసిందండి. పీఆర్సీ అమలయ్యే వరకు ఇరవై తొమ్మిది శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని తీర్మానించారు. అలాగే G P S, A P G L I surrender leave pending బిల్లులు చెల్లింపుల కోసం రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన రోడ్డు మ్యాప్ ప్రకటించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. పెండింగ్ డిఎలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ నేతలు డిమాండ్ చేశారండి. అలాగే కేంద్ర ప్రభుత్వం యాభై ఏడవ సూచన ప్రకారం రెండు వేల నాలుగు సెప్టెంబర్ లోపు నియామకం పొందిన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం ఓపీఎస్ తిరిగి అమలు చేయాలని కోరారు. సిపిఎస్ రద్దుకు ప్రభుత్వం తగిన పరిష్కారం తీసుకురావాలని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్ తదితర పెన్షన్ ప్రయోజనాలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. పదకొండవ పీఆర్సీలో పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పునరుద్ధరించాలని కోరారు. అలాగే గురుకుల ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులకు మరియు మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు పదవి విరమణ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని తీర్మానించారు. రెండు వేల పద్నాలుగు ముందు నియామకమైన ఏడు వేల మంది కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని కోరారు. పంచాయతీరాజ్ సహా వివిధ శాఖల్లో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను త్వర త్వరగా పరిష్కారం చూపాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రొటేషన్ కాలానికి నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని కోరారు. ఆర్టీసీ డిపార్ట్మెంట్లో గత ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న పదోన్నతులను అమలు చేయాలని నిర్ణయించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సేవలను కొనసాగించేందుకు సరైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారండి. అలాగే ఇక తొలగించిన ఎంపీహెచ్ఏ ఉద్యోగులను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని ఉద్యోగ నేతలు ప్రభుత్వాన్ని కోరారు. సమావేశంలో తీసుకున్న తీర్మానాలను త్వరలోనే ప్రభుత్వానికి సమర్పించి తగిన స్పందన కోసం నిరసనలు మరియు అన్ని చర్చలు నిర్వహించేందుకు ఉద్యోగ సంఘాలు సిద్ధంగా ఉన్నాయని తెలియజేశారు. ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందా అనే దానిపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.